హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యోగా కార్యక్రమంలో భాగంగా మన
స్ఫూర్తిదాయకమైనటువంటి యోగా మీద మెసేజ్ ఇచ్చినటువంటి మాగుంట.
से अर्ध उष्ट्रासन का अभ्यास करेंगे. ఇప్పుడు అర్ధ ఉష్ట్రాసన్ ప్రాక్టీస్ చేద్దాం. ఉంచండి और धीरे से श्वास भरते हुए सिर, गर्दन, छाती को पीछे ले जाइए. మెల్లగా శ్వాస తీసుకుని మళ్ళీ వజ్రాసనంలో కూర్చోండి. अब हम शशकासन का अभ्यास करेंगे. ఇప్పుడు శశకాసన అభ్యాసం की शक्ति को बढ़ाता है, मेटाबॉलिज्म, डाइजेशन को बढ़ाता है, लिवर स्प्लीन का कार्यक्षमता बढ़ाता है, अजीर्ण। विश्राम कीजिए. अब हम రెండు చేతులు ఛాతీ దగ్గర తీసుకురండి, పట్టుకోండి. घुटने को जमा जमीन पर स्थापित करने का प्रयास. మోకాలు భూమి పైన పెట్టండి. ఈ अवस्था में थोड़ी देर बने रहिए. ఈ స్థితిలో కొంత देखिए. తలపైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి में कुछ देर बने रहिए. अभ्यास पेल्विक फ्लोर मसल्स में ताकत देता है. నుంచి నిదానంగా శ్వాసం బయటికి తీసి తీసుకోండి और राइट से सांस को अंदर लीजिए और నుంచి లోపల తీసుకోండి.
మన ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో ఈరోజు జరగటం చాలా సంతోషమైన విషయం. దానికి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీనికి పోయిన నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పూర్తిగా యోగా ఏ విధంగా దాని వల్ల ఉపయోగాలు ఏంటి అనేది దీనికి ఇలా ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమం పెట్టడం, ఈరోజు ప్రధానమంత్రి రావటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీనికి దగ్గర దగ్గర రెండు కోట్ల మంది పైన ఈరోజు రిజిస్ట్రేషన్ అవ్వటం, మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకున్నారు అంటే వాళ్ళు ఎంత ఏ విధంగా జరిగిందనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది ఈ రోజుతోటి కాదు, ఇది ఈ రూట్స్ లెవెల్లోకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని నెల రోజులు దీన్ని ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది కంటిన్యూషన్గా అందరూ కూడా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మన జిల్లాలో ఇరవై ఒక్క పోయిన నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి నెల రోజులు ఏ విధంగా చేశారనేది కూడా ఈరోజు అందరూ కూడా తెలిసిన విషయం. కాబట్టి మన కలెక్టర్ గారు కానీ, ఇందాక కలెక్టర్ గారు కూడా అందరికి హెచ్ఓడీలకి అందరికీ కూడా చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నెల రోజులు రోజు ఆరు గంటలకు రావాలన్నా నిన్న మహిళలు ఆరు వేల మంది ఏడు వేల మంది ఐదింటికి బయలుదేరి వాళ్ళు ఇక్కడికి రావటం అనేది ఎంత ఇబ్బందులు అనేది కూడా ఉన్నా కూడా ఒక మెసేజ్ ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఒక బాధ్యతలుగా ఈరోజు చేశారు కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దానికి మన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, ఆమె కూడా ఈ ఇరవై నెల రోజుల నుంచి రోజు కూడా చూస్తూ ఉన్నాను. నేనైతే మూడు ప్రోగ్రామ్స్కి వచ్చాం, మిగతా ప్రోగ్రామ్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లు ఆ ప్రోగ్రాంలు తిరుగుతూ ఉన్నాం. కాబట్టి కలెక్టర్ గారికి అదేవిధంగా హెచ్ఓడీస్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు తీసుకొని వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతో సక్సెస్ చేశారు ఈ నెల రోజులు. అదేవిధంగా మన శరత్ కూడా ఒక మంచి పాట, మన జిల్లావాసి ఒక పాట పాడి దాన్ని ఒక మంచి అంకితం చేసినందుకు శరత్ గారికి, అదేవిధంగా మీడియా వాళ్ళకి అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మన కలెక్టర్ గారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది పది సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్గా ఒక రికగ్నేషన్ తీసుకొచ్చి యోగాని కూడా ప్రపంచంలో నలుమూలల్లో ఈ యోగా ప్రక్రియ కూడా జరపాలని వారి కోరికతో అడిగిన తర్వాత యునైటెడ్ యూనిసెఫ్ వారందరూ కూడా దీన్ని డిక్లేర్ చేసి ఇంటర్నేషనల్ యోగా డేగా జూన్ ఇరవై ఒకటో తారీఖు అనేది పెట్టడం ఒక చాలా అరుదైన విషయం.
విద్యార్థులు విద్యార్థులందరూ మీ యొక్క బస్సులలో క్షేమకరంగా మీ కళాశాలకు మీ పాఠశాలకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నా. పక్కన బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ రాగ జావు ఉంది, టిఫిన్ బాక్స్ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు రాగి జావు తీసుకొని టిఫిన్ తీసి బాక్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కూడా కోరుతున్నాను. సరస్వతి కాలేజీ వారు అక్కడే కూర్చోండి, మీ దగ్గరికి బస్సులు అక్కడికి వస్తాయి.
అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారిని కోరిన మీదట వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కానీ విని ఎరుగని రీతిలో కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటట్టు దాదాపు ఐదు లక్షల మంది యోగా ఉత్సాహికులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది.
స్కూల్ పీఈటీ గారు అదేవిధంగా పీడీ గారులందరూ కూడా పిల్లలందరినీ పంపించి అందరు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్కూల్ పీఈటీ వారు, పీడీ గారులు ఇరువురు పిల్లలందరినీ సేఫ్గా రోడ్ బస్ ఎక్కించిన తర్వాత అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దీనిని ప్రత్యేకంగా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా అభినందించవలసిన విషయము. మన ప్రకాశం జిల్లా విషయం చూసుకుంటే ఈరోజే మనకు ముఖ్య అతిథులుగా కూడా మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు రావటం, కలెక్టర్ గారు తమీమ్ అన్సీ అన్సారియా గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా చాలా చక్కగా కూడా ఏర్పరిచి దాదాపు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే ఒక లక్ష ఇరవై వేల అంటే రెండు కోట్ల మంది మొత్తం మన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా చేస్తూ ఉంటే ఇక్కడ దాదాపు ఒక లెవెన్ ల్యాక్స్ పదకొండు లక్షల మంది యోగా ఉత్సాహికులు కూడా తయారు చేయటం, సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారిని అభినందించాల్సిన విషయం ఇది.
పీడీస్ పీఈటీస్ దయచేసి స్టేజ్ దగ్గరికి రావాలండి.
వారి టీం అందరూ కూడా డిపార్ట్మెంట్.